త్యాగానికి ప్రతిరూపమే రమాబాయి అంబేద్కర్ అని పెద్దపల్లి బీఎస్పీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి దాసరి ఉషా అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సతీమణి మాత రమాబాయి నూట ఇరవై ఆరవ జయంతి వేడుకలను బుధవారం బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు పెద్దపల్లిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం మాతా రమాబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం దాసరి ఉషా మాట్లాడారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఉరికిల్ల ఇరికిల్ల రాజనర్సయ్య, జిల్లా మహిళా కన్వీనర్ పులురి స్వప్నగౌడ్, కార్యదర్శి సిరవేన స్వప్న ముదిరాజ్, నియోజకవర్గ అధ్యక్షుడు బొంకురి దుర్గన్నలతో పాటు పెద్దపల్లి జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వారి భార్య అయినటువంటి మాతా రమాబాయి గారి త్యాగం ఎంతో ఉన్నది అని నేడు గుర్తించాలి. మరి నేడు మాతా రమాబాయి గారు ఒక రోజుకి ఒక పూట మాత్రమే తినుకుంటా, ఒక పూట పస్తులు వండుకుంటా, ఆ పస్తులు ఉండి ఆ పైసల్ని జమ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చేతిలో పెట్టి విదేశాలకి పంపించి చదివించడం వల్ల, విద్యని అందించడం వల్ల నేడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రత్న పొందారు. అదే విధంగా మన బహుజన వర్గాలన్నిటికీ కూడా, అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, మరి ముఖ్యంగా మహిళా లోకానికి ఒక ఒక పునాది లెక్క నిలవడం జరిగింది. మరి త్యాగాలు చేసింది మరి మన మాత రమాబాయి గారు. నేడు మాత రమాబాయి గారి జన్మదినాన్ని, మరి తన జయంతి వేడుకల్ని ఎంతో ఘనంగా బహుజన్ సమాజ్ పార్టీ పెద్దపల్లి నియోజకవర్గ కేంద్రంలో మరి చేసుకోవడం జరుగుతుంది. మరి తనకి ఈ ఘన నివాళులు మేము అర్పిస్తూనే, తనల్ని స్మరించుకుంటూనే తన లాంటి పోరాటం ఇక్కడ ఉండే మహిళలందరూ కూడా చెయ్యాలి అని చెప్పేసి కంకణం కట్టుకున్నాం. నేడు ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా మా మహిళలకి మహిళలని ప్రోత్సహించట్లేదు. కానీ మా బహుజన్ సమాజ్ పార్టీ మహిళా లోకాన్ని పైకి తీసుకొని పోవాలి, అత్య అత్యున్నత శిఖరాన్ని ఎక్కించాలి అని చెప్పి రాజకీయ ప్రవేశం పెట్టిన మహిళలందరినీ కూడా ఎంతో ప్రోత్సహిస్తుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, మహిళలందరూ కూడా, అదే విధంగా బహుజన వర్గాలన్నీ కూడా, మనం కూడా మన వర్గాలకి, మన బిడ్డలకి, మనకి మన జీవితాలు మారాలనంటే మనం చేయాల్సిన త్యాగం ఒకటి ఉంది. మనం అందరం కలిసి అడుగు వేయాలి. మరి ఆ కలిసి అడుగు వేయాలనంటే మన వల్ల అయ్యేది ఎంత ఉందో అంత సమర్పించుకుందాం బహుజన రాజ్యం ఏర్పాటు చేయడం కోసం. మరి ఒక రూపాయ, పది రూపాయల, లేకపోతే మన శ్రమన, మనందరం శ్రమ జీవులం కాబట్టి మనకి వీలున్నంత సమయం దీన్ని బహుజన ఉద్యమంలో పెడదాము అని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మీ అందరూ ఏ విధంగా సహాయం చేయగలిగితే ఆ విధంగా బహుజన.
వర్గాలని ప్రోత్సహిస్తారు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ నేడు మరి ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు ఎరుకుల రాజ నరసన్న గారికి, అదే విధంగా జిల్లా మహిళా కన్వీనర్ మా స్వప్న గౌడక్క గారికి, అదే విధంగా మా సురవేణి స్వప్న అక్క గారు ప్రస్తుతం జిల్లా కార్యదర్శి, మరి ఈ విధంగా మా నియోజకవర్గ అధ్యక్షులు బొంకూరి దుర్గన్న గారు, ఎంతో మంది సీనియర్ నాయకులు దీనిలో పాల్గొనడం జరిగింది. ఎంతో మంది యువకులు దీనిలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా చేర్చవలసిందిగా, మన ఊర్లో కూడా మనం రమాబాయి గారిని గారి వేడుకలు చేసుకుందాము అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై భారత్.